Pan India star Prabhas తన కెరీర్లో మరో మైలురాయిగా నిలబోతున్న చిత్రం స్పిరిట్. ఇప్పటికే బాహుబలి సిరీస్, సలార్ వంటి భారీ చిత్రాలతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించిన ప్రభాస్ ఈసారి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఒక సరికొత్త పాత్రలో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి చిత్రాలతో తనదైన డైరెక్షన్ స్టైల్ చూపించిన సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ప్రభాస్తో కలిసి పనిచేయడం వల్ల ఫ్యాన్స్ లో అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ఇప్పటివరకు ఆయన చేసిన ఏ క్యారెక్టర్ కు భిన్నంగా ఉండేలా బ్రూటల్, రగ్డ్, మాస్ లుక్ తో కనిపించబోతున్నారని సినీ వర్గాల టాక్. ఆయన యాక్షన్ సీక్వెన్స్లు, డైలాగ్ డెలివరీ, సీరియస్ ఇంటెన్సిటీ అన్నీ కొత్తగా అద్భుతంగా ఉండబోతున్నాయని మేకర్స్ ఇప్పటికే సూచిస్తున్నారు. దీంతో ఈ సినిమా ప్రభాస్ కెరీర్లో మరో టర్నింగ్ పాయింట్ అవుతుందనే నమ్మకం ఉంది. ఇక హీరోయిన్ పాత్ర విషయంలో కూడా ఆసక్తికరమైన అప్డేట్లు వెలువడుతున్నాయి. మొదట దీపికా పదుకొనేను ఫీమేల్ లీడ్గా అనుకుంటే ఇప్పుడు ఆ స్థానంలో తృప్తి డిమ్రీని ఎంపిక చేసుకున్నట్టు వార్తలొస్తున్నాయి. ఇటీవల బాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న తృప్తి ప్రభాస్ సరసన స్క్రీన్ షేర్ చేయబోతుండడంతో యువత హై యువ ప్రేక్షకుల్లో హైప్ పెరిగింది. మరో ముఖ్యమైన పాత్రలో మలయాళ బ్యూటీ మడోనా సెబాస్టియన్ను కూడా మేకర్స్ తీసుకున్నారని సమాచారం. అయితే ఆమె సెకండ్ లీడ్గా వస్తుందా లేక నెగటివ్ షేడ్స్తో కూడిన ఇంటెన్స్ పాత్రలో నటిస్తుందా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ సినిమాకు సంబంధించిన మరొక పెద్ద అప్డేట్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి కూడా ఇందులో కీలక పాత్రలో కనిపించనున్నారని టాక్. ఆయన ప్రభాస్ తండ్రి పాత్రలో నటించే అవకాశం ఉందని పరిశ్రమలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ప్రభాస్ చిరంజీవి ఫ్రేమ్లో కనిపించడం అంటే అభిమానులకు పండగే. ఇంతకుముందు ఇద్దరు ఒకే సినిమాలో కలిసి నటించలేదు కాబట్టి ఈ కాంబినేషన్ మాస్ ఆడియన్స్ ను థియేటర్లకు రప్పించడంలో కీలకంగా మారవచ్చు. బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కూడా ఈ సినిమాలో కీలకమైన పాత్రలో నటించనున్నారని వార్తలొస్తున్నాయి. ఆయన లాంటి స్టార్ యాక్టర్ చేయడం వల్ల సినిమాకి పాన్ ఇండియా రేంజ్లో మరింత బలమైన హైప్ వస్తుంది. ప్రభాస్, చిరంజీవి, సంజయ్ దత్, తృప్తి డిమ్రీ, మడోనా సెబాస్టియన్ వంటి విభిన్న నటుల కలయిక ఈ ప్రాజెక్టును మల్టీ స్టారర్ రేంజ్లో నిలిపింది.